ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'9 height, MS MBA complete అయింది. యుఎస్ఏలో సీనియర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 170K ప్యాకేజ్లో ఉన్నాడు. ఇతనికి H-1B visa ఉంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, లేదా ఆల్రెడీ యుఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1990 date of birth, 5'9 height. ఇతను డ్యూయల్ డిగ్రీ చేశాడు, బిఎస్ చేశాడు, ఎంఎస్ చేశాడండి. యుఎస్ఏలో బిగ్ డేటా డివోప్స్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 275K ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి అమెరికాలో గ్రీన్ కార్డ్ ఉందండి, గ్రీన్ కార్డ్ హోల్డరు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, లేదా ఆల్రెడీ ఎవరైనా యుఎస్లో స్టడీ కానీ జాబ్ కానీ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు.